అందరికీ శుభమస్తు. గుంటూరులో శృంగేరి శారదాపీఠం సంపత్ నగర్లో వేంచేసిన అమ్మవారు ప్రతిష్ఠ వేడుకలు జరుగుతున్నాయని మనకి అందరికీ తెలుసు కదా. ఇది ఆరవ రోజు. ఈరోజు అమ్మవారి ముందు ఋత్విక్కులు చక్కగా కుంకుమార్చన, కోటి కుంకుమార్చన లలితా సహస్రనామాలతోటి చేస్తున్నారు. అలానే కొంతమంది ఋత్విక్కులు దుర్గా సప్తశతి చేస్తున్నారు. అలానే వనితలందరూ శారదా సహస్రము, హనుమాన్ చాలీసా, సర్వమంగళ మాంగళ్యే ఆ శ్లోకాన్ని అందరూ పారాయణ చేస్తున్నారు. వినండి.
కేతకీ కుసుమస్నిగ్ధ కేతకీ కృతభూషణ కాళికా కాలరాత్రిశ్చ కుటుంబజనతర్పిత కంజపద్రాక్షిణి కళ్యారూపిణి కాలతోషిత కర్పూరపూర్ణవదన కచభారాధకానన కళానాథ కళామౌళి కళా కలిమలాపహ కాదంబిని కలిగతిని కలిచక్రసమర్చిత కంఠేశ్వరి కృపారూప కరుణామృతవర్షిణి
చక్ర సమర్చిత కంఠేశ్వరి కృపారూప కరుణామృతవర్షిణి కర్వా ఖద్యోత రూపా చ కిరీటేశి ఖడ్గధారిణి ఖద్యోత చంచల కేశి కేచరీ కేచరార్చిత
ఖడ్యోత చంచల కేశి కేచరీ కేచరార్చిత గదాధారి మహాగుర్వి గురుపుత్ర గురుప్రియ గీతావాద్య
గీతావాద్య ప్రియా గజవక్త్ర ప్రసూగతిః గరిష్ట గణపూజ్యా చ గూఢగుల్బా గజేశ్వరి గణమాన్యా గణేశాని గానపద్య ఫలప్రద ధర్మాంసు నయనా కన్యా ఘోరా బల్బులనాదిని ఘటస్థని ఘటాకార ముసునోరస్తని ఘోరరవా ఘోర.
ఘోరదైత్యనికర్దిని గణఛాయా గణద్యుతిః గణవాహన పూజిత కవకోటేశ రూపా చ చతురా చతురస్తని చతురానన పూజ్యా చ చతుర్భుజ సమర్చిత చర్మాంబరా చరాగ్ని చతుర్వేదమయీ చల చతుస్సముద్రశయనా చతుర్దశ సురార్చిత చకోరనయనా చంపా చంపావకుల కుంతల శుధ పీతాంబరా చారు మూర్తి చంపకమాలిని ఛాయా చర్మకరీ చిల్లి చోటికా చిన్నమస్తక చిన్న శీర్ష చిన్న నాస చిన్న వస్త్రపలోలిని చండి పత్ర చన్న జయ జయ మండల మండిత జయనాథ జయ జయ జయవర్ధిని జ్వాలాముఖి మహాజ్వాల జగత్రాణపరాయణ జగద్ధాత్రి జగద్ధర్త్రి జగతాముపకారిణి జాలంధరి జయంతి చ జంబారాత్రి వరప్రద చండీ చంకారముఖరా చరీ చంకాయుధా తథా జ్ఞానరూపా మహాజ్ఞాని కంకారిణి టీకా టీకా టంకాయుధ ప్రియ కరుణాపీఠవాశ్రయ టకారత్రయభూషణ రామరీటమరూపాంగ డమరూపయుతోముఖి దిలీలకారవాచాట డభూషా భూషితానన నాతాటవర్ణ సంయుక్త నేయా నేయ వినాశిని కులాధ్యక్ష త్రినయన త్రినేత్ర వరదాయిని తారా తారమయ తుల్య తారవర్ణ సమన్విత ఉగ్రతార మహాతార గోకులాకుల విక్రమ త్రిపురా త్రిపురేశాని త్రిపురాంతకరూపిణి తంత్రైక నిలయా ద్రష్ట తుషారాంశుకళాధర తప ప్రభావదా తుష్యా తపసాపహారిణి తుషా పరిపూర్ణాస్య తుహినాద్రి సుతా సుతా కాలాయుధా కాలమేఘా త్రిపురా త్రిపురేశ్వరి.
జయ కపీసతి లోక
కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ పాద వజ్ర అల్పజా విరాజై కాంతే ముంజ జయై సాజై శంకర సువనా కేసరి నందన తేజ ప్రతాప మహజగవందన విద్యావానా గుణి అతి చాతుర రామ కాజ కరివేకో ఆతుర ప్రభు చరిత్ర సునివేకో రసియ రామ లఖన సీతా మన బసియ रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा, भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। लाय सजीवन लखन जियाए, श्री रघुवीरा हरषि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, कहाँ भरत सम तुम प्रिय भाई।
సహస్రవదన తుమరో యశ గావై, నిధి కంఠ కంఠ గలావై. సనకాదిక బ్రహ్మాది మునీసా, నారద శారద సహిత ఈస. యమ కుబేర దిగపాల జహాతే, కోవిద కవి సకై కహాతే. ఉపకార సుగ్రీవ రామం ధ్యాయ రజపత హింద. తుమరో మంత్ర విభీషణ మానా, లంకేశ్వర పై సబ జగ జాన. యుగ సహస్ర యోజన పరభాను, లీల్యోతాహి మధుర ఫల జాను. ప్రభు ముద్రికా మేల ముఖ మాహి, జలధి లాంఘి గए అసుర సన. దుర్గమ కాజ జగత కే జేతే, సుగమానుగ్రహ తుమరే తేతే. అనుసార తుమరో ఆవే, నూతన ఆజ్ఞ ఆవే.
మన పారాయణంలో మొదటిగా ఆదిశంకరాచార్యుల వారి అష్టోత్తరము, శారదా సహస్రనామము చదివాము. ఇప్పుడు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే అనే ఈ నామాన్ని నూట ఎనిమిది సార్లు చే చదివాము అందరము. సర్వమంగళ మాంగళ్యే అంటే శుభకరమైన వాటి అన్నింటిలోనూ అత్యంత మంగళకరమైన దానా అంటూ అమ్మని మనము సంబోధిస్తున్నాము. అందుకనే సర్వమంగళ మాంగళ్యే శివే. శివే అంటే శివపత్ని, శుభకరణి, శుభ స్వరూపిణి అన్న అమ్మ నీవు సర్వార్థ సాధికే. సాధికే అంటే సకల కోరికలను, ఏమిటా కోరికలు? ధర్మ అర్థ కామ మోక్షాలను సిద్ధింపజేసే అమ్మా శరణ్యే, శరణు కోరిన వారిని రక్షించేదానివి. ఇంకా ఎలాంటి దానివి నీవు? మూడు కనులున్న దానివి. త్రయంబకే అంటే మూడు కనులున్న గౌరీదేవి నారాయణీ రూపంలో ఉన్న నీకు నమస్కారములు అంటూ ఈ మంత్రంలోని అంతరార్థం. అంటే మనకి గౌరీ రూపంలో మంగళ రూపంలో ఉన్న అమ్మ మనని మాంగళ్యాన్ని కాపాడుతూ ధర్మార్థ కామ మోక్షాలను సిద్ధింపజేసే ఆ తల్లి నామాన్ని మనస్ఫూర్తిగా అందరము శ్రద్ధతో భక్తితోటి నూట ఎనిమిది సార్లు పారాయణ చేశాము. ఇవాళ మంగళవారము, అమ్మవారికి ఎంతో ఇష్టమైన వారము. అక్కడ కుంకుమార్చన జరుగుతుంది. పోలిశెట్టి హరిప్రసాదరావు గారు, అమ్మా మంగళవారము మీకందరికీ సకల సిద్ధులు సకల కోరికలు సిద్ధించాలి అని చెప్పని మీరు ఈ సర్వమంగళ మాంగళ్యే అనే ఈ మంత్రాన్ని చదవండి అని చెప్పని వారు విన్నవించుకున్నారు. అందుకని అందరము భక్తితోటి శ్రద్ధతోటి తదేకమైన ఏక కంఠంతో చక్కగా స్మరిస్తూ ఉంటే ప్రాంగణము మొత్తము కూడా ఎంతో అందంగా అనిపించింది, అంత బాగుంది. ఇక తర్వాత గుర్తుగా ఉండటానికి చక్కగా ఇలా గ్రూప్ ఫోటో దిగి వచ్చాము. కాషాయ వస్త్రాలు ధరించాము. ఇలా రోజుకొక వస్త్రాలు ధరించి అందరము మగువులందరము చేరి కలిపి సాధన చేయటం చాలా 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 సంతోషంగా అనిపించింది.